Hi guys, Mahesh here. Friends, తెలంగాణలో సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలకు సంబంధించి రెండు వేల పంతొమ్మిది ఇరవై విద్యా సంవత్సరానికి గాను ఐదో తరగతుల ప్రవేశానికి నోటిఫికేషన్ అయితే రావడం అయితే జరిగింది. సో తప్పకుండా సో మీ చుట్టుపక్కల ఎవరైనా సరే విద్యార్థులు ఉన్నట్లయితే ఖచ్చితంగా వారికి తెలియచేయండి. మంచి ఎడ్యుకేషన్ అనేది మనకు వీటిలో మనకు లభించడం అయితే జరుగుతుంది. ఈ ఐదో తరగతిలో ప్రవేశానికి సంబంధించి మనకు ఒక ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. మీరు ఆన్లైన్లో దరఖాస్తు అనేది చేసిన తర్వాత ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు అనమాట. ఎగ్జామ్లో ఎవరైతే మంచి మార్క్స్ అనేవి రావడం జరుగుతుందో ఆ యొక్క మార్క్స్కి బేస్ చేసుకుని ఈ యొక్క స్కూల్స్ మనకు ఐదో తరగతి సంబంధించి జాయినింగ్స్ అయితే ఉండబోతున్నాయి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, మనకు ఐదో తరగతి నుంచి పీజీ వరకు కూడా నయా పైసా కూడా మనకు ఖర్చు లేకుండానే ఫ్రీగా మనం చదువుకునే అవకాశం అనేది ఉంటుంది. ఇది చాలా చాలా మంచి అవకాశం, మంచి నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు. పీజీ వరకు కూడా మన అమౌంట్ అనేది ఏం పే చేయకుండానే ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది మనకు ఉంటుంది. సో ఎవరికైతే మనకు మనీ ప్రాబ్లం అనేది ఉంటుందో అది వారికి తెలియచేయండి. ఖచ్చితంగా వారు టాలెంటెడ్ పీపుల్ అయితే మంచి స్కోర్ అనేది సాధించినట్లయితే ఇటువంటి వాటిలో మనకు వీటిలో మనకు సీట్ అనేది రావడం జరుగుతుంది అనమాట. ఓకే, సో ఈ ఇన్ఫర్మేషన్ కనుక ఒకసారి చూసినట్లయితే ప్రస్తుతం రెండు వందల అరవై ఎనిమిది సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో ఐదో తరగతి నుంచి అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ వరకు కూడా తరగతులు నిర్వహించడం జరుగుతుంది. వీటిలో సుమారు లక్ష ఇరవై వేల మంది బాలబాలికలు ఆంగ్ల మాధ్యమంలో విద్యను అయితే అభ్యసిస్తున్నారు. ఏ కార్పొరేట్ విద్యా సంస్థలకు తీసిపోని విధంగా మనకి ఇక్కడ ప్రభుత్వం అనేది వీటిని నిర్వహిస్తుంది. రెండు వేల పంతొమ్మిది ఇరవై విద్యా సంవత్సరానికి గాను ఐదో తరగతుల ప్రవేశానికి నోటిఫికేషన్ అయితే వెలువడింది. ప్రవేశ పరీక్ష ద్వారా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. ఒకసారి ఐదో తరగతిలో ప్రవేశం పొందిన విద్యార్థికి నయా పైసా ఖర్చు లేకుండా పీజీ వరకు కూడా చదువుకునే అవకాశం లభిస్తుందని చెప్పి వీటి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో నోటిఫికేషన్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ చూస్తే ఎంపిక అనేది మనకు ఈ యొక్క ఉమ్మడి ప్రవేశ పరీక్షల ద్వారా గురుకుల సెట్ ద్వారా మనకు ఉండబోతుంది. ప్రవేశ పరీక్ష తేదీ అనేది మనకు ఏప్రిల్ ఏడవ తారీఖున మనకు ఉండబోతుందంట. దరఖాస్తు విధానం మీరు ఆన్లైన్లో చేసుకోవాలి. చివరి తేదీ మార్చి పదో తారీఖు. దరఖాస్తు రుసుము అనేది మనకు హండ్రెడ్ రూపీస్ అనమాట. సో ఎవరైనా సరే పిల్లలు ఉంటే ఖచ్చితంగా వారికి తెలియజేయండి. హండ్రెడ్ రూపీస్తో మనం దరఖాస్తు చేసినట్లయితే మనకు ఈ యొక్క ఎగ్జామ్ రాసి మనకు మంచి స్కోర్ కనుక వచ్చినట్లయితే మనకు ఐదో తరగతి నుంచి పీజీ వరకు కూడా ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది లభించడం జరుగుతుంది. ఓకేనా? So thank you, thanks for watching this video. మనకు చివరి తేదీ అనేది మార్చి పదో తారీఖు ఇచ్చారు. సో తప్పకుండా తెలియజేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. Thank you.